Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. annamyya జిల్లా నియర్ మొలకచెరువు దగ్గర పెద్దదీప్ సముద్రం. అందరూ అడ్రస్ అడుగుతారండి. చూడండి, ఇది మగలేగండి, నైట్ ఈనింది. మగలేగ నైట్ ఈనింది. ఇది రోజు మీద 22 లీటర్లు అండి ఎక్స్పెక్టేషను. ఆరు పళ్ళ మీద ఉంది. జున్ను పాలు 7 అయింది పొద్దున్నే. మా ఈ క్లీన్గా పడేసింది. హై, చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ ఎంత నీట్గా ఉంది చూడండి. అడ్డరు ఆరు పళ్ళ మీద ఉంది. ఇది రోజు మీద 22-23 లీటర్లు ఎక్స్పెక్టేషను. చూసుకోవచ్చు, తినేది తాగేది ఎంత బాగుంది చూడొచ్చు. హై, చెత్త గిత్త అంతా నీట్గా వేసింది. మంచి అడ్డర్ అండి. హై, మంచి అడ్డర్ క్వాలిటీ ఉంది. హెవీ సైజు, ఆరు పళ్ళు. జున్ను పాలు పొద్దున్నే ఒక 7, 7.5 వచ్చింటాయండి. ఎవరికైనా నచ్చితే కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి రేట్ కనుక్కోవచ్చు. మంచి హెవీ సైజు ఉందండి. హెవీ సైజు, మంచి బ్రీడ్, ఆరు పళ్ళు. చూడొచ్చు, అడ్డర్ అంతా తినేది తాగేది చూసుకోవచ్చు. ఆరు పళ్ళు. ఇది ఆరు పళ్ళ మీద ఉంది. ఇది 2-3 రోజుల్లో ఈనొచ్చండి. ఈరోజు ఈనొచ్చు, ఈనొచ్చు, ఎప్పుడైనా చెప్పొచ్చు. వారంలో ఎప్పుడైనా ఈనొచ్చు. పాలు మచ్చలు ఉన్నాయి. ఇది ఆరు పళ్ళు. ఇది రోజు మీద 20-22 లీటర్లు ఎక్స్పెక్టేషన్. చూసుకోవచ్చు, అడ్డర్ నీట్గా ఉంది. అడ్డర్ క్వాలిటీ ఎంత నీట్గా ఉంది. హే, చూడండి, తినేది తాగేది బాగుంది. హే, ఇది వారం లోపల ఎప్పుడైనా ఈనొచ్చు. ఆరు పళ్ళతో ఉన్నాయి. ఇవి రెండు ఒకే సైజులు అండి. రెండు ఆర్ఎస్ పళ్ళు. ఈరోజు రేపు ఈనొచ్చు. రెండు ఆర్ఎస్ పళ్ళతో ఉన్నాయి. ఎవరికన్నా నచ్చితే కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి కొనుక్కోవచ్చు. ఇదైతే ప్రజెంట్ జున్ను పాలు రెడీగా ఉంది. ఇదైతే వారం లోపల ఎప్పుడైనా ఈనొచ్చు. హై, ఇది హెచ్ఎఫ్ అండి. ఇది రోజు మీద 25 లీటర్ల ఎక్స్పెక్టేషను. ఇది ఇంకా వారం టైం ఉందండి, వారం 10 రోజులు. చూసుకోవచ్చు అడ్డర్ ఎంత. హే, చూడండి అడ్డర్ ఎంత ఉందో లూజు. హే, అడ్డర్ క్వాలిటీ ఎంత చూడొచ్చు. ఇది మంచి సైజు ఉంది, హెచ్ఎఫ్ బ్రీడ్ అంతా ఉంది చూడొచ్చు. లూజు పొదుగు, మంచి హెవీ సైజు. హే, ఇది ఆరు పళ్ళ మీద ఉంది. ఇది రోజు మీద 20 లీటర్ల ఎక్స్పెక్టేషన్. ఇది 20-25 డేస్ టైం ఉంది. హే, చూడొచ్చు, వరుస అంతా లూజ్ బాగుంది. హే, ఎవరికైనా నచ్చితే, ప్రజెంట్ నాలుగు ఆవులు ఉన్నాయి. ఒకటి డెలివరీ అయింది, మూడు సూడివి. చూడండి, దగ్గరకు వచ్చి పరిశీలించి తీసుకోండి. హే హే. అడ్రస్ అడుగుతారండి. అడ్రస్ ఎప్పుడు చెప్పినా అందరూ అడ్రస్ అడ్రస్ అంటా అంటారు. అన్నమయ్య జిల్లా, నియర్ ములకలచెరువు, పెద్ద సముద్రం. మన దగ్గర 365 రోజులు ఆవులు ఉంటాయి. ఆవు బట్టి రేట్ ఉంటుంది. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోవచ్చు. చూడండి, ఇది మగలేగండి.